జీవీఎంసీ 97వ వార్డు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన జనసేన పార్టీ ఉమ్మడి visakhapatnam రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు. పెందుర్తి నియోజకవర్గం పరిధిలోని జీవీఎంసీ 97వ వార్డు పెందుర్తి నియోజకవర్గం పరిధిలోని జీవీఎంసీ 97వ వార్డు కార్పొరేటర్ వసంత శంకర్రావు మరియు జోన్ 8 జోనల్ కమిషనర్ హైమావతి ఆధ్వర్యంలో జీవీఎంసీ 97వ వార్డులో 1,67,00,000 రూపాయల అభివృద్ధి పనులకు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు శంకుస్థాపన చేశారు.
ఈరోజు 97వ వార్డులో 1,67,00,000 రూపాయలతో అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. అభివృద్ధి సంక్షేమం అనేది నిరంతర ప్రక్రియ. మరి మీరు తెలుసు, ప్రతి వారం 10 రోజులకు ఒకసారి 2 కోట్లు, 3 కోట్లు, కోటిన్నర ఇలా మనం టెండర్ అవగానే వర్క్ మొదలవుతుంది అనగానే భూమి పూజ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. దగ్గర దగ్గర రమారమి ఓ 70 కోట్ల రూపాయలు మన 9 వార్డుల్లో నిధులు తెచ్చుకున్న ఈ 8 మాసాల కాలంలో రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి ప్రతి 10 రోజులకు ఒకసారి ఇలాంటి కార్యక్రమం ఈ వార్డులో కానీ ఏదో వార్డులో జరుగుతూ ఉంది, మీరు చూస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర 70 కోట్ల వరకు ఈ 8 మాసాల కాలంలో మనం రోడ్లకి, డ్రైన్లకి, ఇతరత్ర కార్యక్రమాలకు తెచ్చుకున్నాం. అభివృద్ధి నిరంతరం జరిగే కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మరిన్ని నిధులు తెచ్చి గౌరవ పురపాలక శాఖ మంత్రి గారు నారాయణ గారితో అసెంబ్లీ జరుగుతున్న ఆఖరి రోజు జిల్లా రివ్యూ కూడా జరిగింది. మనది వెనకబడిన ప్రాంతం, విలీన గ్రామాలు కాబట్టి అందరికన్నా సిటీలో కన్నా నాకు ఎక్కువ నిధులు ఇవ్వాలని చెప్పి ఆ రోజు కోరటం, ఆయన ఒప్పుకోవటం కూడా జరిగింది. వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఈ 4 సంవత్సరాలు, మిగిలిన 4 సంవత్సరాల 3 మాసాల కాలంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని, మమ్మల్ని ఆశీర్వదించిన ప్రజలు రుణం తీర్చుకుంటామని మీ ద్వారా తెలియజేస్తాను.